Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యారెట్ టమాటా కర్రీ అండి. ఈ క్యారెట్ టమాటా కర్రీకి కావాల్సినవి చూసేద్దాము. ఒక పెద్ద సైజు క్యారెట్, 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ ఇలా రెడీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఆయిల్ అనేది వేసుకుని ఈ క్యారెట్ ముక్కలు వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టుకుని ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక క్యారెట్ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా పక్కకు జరిపి ఈ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని పోపు దినుసులను వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత పక్కకు జరిపి ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా అల్లం పేస్ట్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఎగిపోయినాయి కదండి, దీంట్లోకి టమాటా ముక్కలను కూడా ఇలా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుతూ టమాటా ముక్కలు మగ్గే వరకు ఇదంతా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయింది కదండి, దీంట్లోకి నేను ఒక స్పూను కారం అయితే వేసుకున్నానండి. ఇలా పసుపు సాల్ట్ వేసిన, అది చూపించడం మర్చిపోయిన ఫ్రెండ్స్. ఇలా ఈ కారం అనేది వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది టమాటా ముక్కల్ని ఇలా మెదుపుకుంటూ వేపించుకోవాలి. ఇప్పుడు వచ్చే టమాటాలు మంచిగా ఉండలేదు కదా ఫ్రెండ్స్, ఇలా గట్టి గట్టిగా ఉంటున్నాయి కదా, ఈ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది. ఇలా వేసుకోవాలి అంతేనండి. ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకటే కర్రీ కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుంటే మనకు కూడా ఎప్పుడు ఒకటే నా కర్రీ అని అనిపించకుండా వెరైటీ వెరైటీగా ఇలా చేసుకుంటే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, తినేస్తాము కూడా అండి, కడుపు నిండా తింటాము. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.